నమస్తే, welcome to DMP news. Ganesh Navratri ఉత్సవాలు శాంతియుతంగా ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని జగిత్యాల DSP డి రఘుచందర్ అన్నారు. ఆయన గురువారం రోజున జగిత్యాల జిల్లా ధర్మపురిలో గణేష్ మండప నిర్వాహకులతో నిర్వహించిన పీస్ కమిటీ సమావేశంలో పాల్గొన్నారు.
స్టార్టింగ్ మనం మొట్టమొదటిగా ఇక్కడ నుంచి అసలు శాంతి కమిటీ సమావేశం కానీ లేకపోతే ఈ ఆర్గనైజర్స్ మీటింగ్ కానీ ఎందుకు పెట్టుకోవాలి? ఇప్పుడు చాలా పండుగలు వస్తున్నాయి. ఏ పండుగ కూడా మనము ఇట్లాంటి మీటింగ్ పెడతామా? ఎందుకు పెడతామంటే ఇది ఈ గణపతి చవితి అనేది ఏంటంటే బహిరంగ ఏ పండుగ అయినా ఇళ్ళలో చేసుకుంటారు ప్రతి ఒక్కరికి, ఇది కూడా ఇళ్ళలో చేసుకుంటారు. కాకపోతే ఏంటంటే ఇది పబ్లిక్ అంటే జనబాహుల్యాన్ని ఇన్వాల్వ్ చేసి బయట బహిరంగ ప్రదేశాలలో నడుపుకుంటారు కాబట్టి ఆ బహిరంగ ప్రదేశాలలో వేడుకలు జరుపుకునేటప్పుడు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసే బాధ్యత పోలీసు వారి పైన ఉంది. బందోబస్తు ఏర్పాటు చేసిన క్రమంలో ఈ రిజిస్ట్రేషన్ తర్వాత ఇన్ఫర్మేషన్, ఆ ఇన్ఫర్మేషన్ మీరు గణేష్ ఉత్సవ సమితి వాళ్ళు ఉన్నారు కదా, మీరు కూడా తీసుకోవచ్చు. అదేం సీక్రెట్ డాక్యుమెంట్ కాదు. మీరు అక్కడ ఆహ్వాన కమిటీ పెడతారు, ఏ గణపతి బడి ఏమొస్తున్నాయి అనేది మీ నోటికి ఉంటుంది కదా, మీ దగ్గర ఒక లిస్ట్ ఉంటుంది కదా. సో దానికి ఏంటంటే దయచేసి ఏంటంటే అందరూ మండప నిర్వాహకులు ఏంటంటే ఇది ఫ్రీ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది ఒక గూగుల్ ఫామ్ ఉంటుంది, దాన్ని నింపండి. అలా కొన్ని కాలమ్స్ ఉంటాయి, పర్మిషన్ ఉందా లేదా అంటే మీకు వర్తించని కాలం వదిలిపెట్టండి. కాకపోతే ఇంపార్టెంట్ ఏంది ఆ ఆర్గనైజర్ పేర్లు, అది ప్లేస్ ఎక్కడ ఉన్నది, ఏమేమి ఉన్నాయి అనేది మీకు వర్తించే కాలంలో నింపి అది ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. పాటలు పెట్టడము లేకపోతే అక్కడ వేరే ఈవ్టీజింగ్ లాంటివి చేయడం కానీ జరగకుండా మీరు చూసుకోండి. అది ఒకటి ముఖ్యంగా. ఇది అన్నీ అయిన తర్వాత ఇంతకుముందు రాత్రి పడుకోవాలంటే నీ పేరు భాస్కర్ అని పేరు ఇది అన్నావు కదా, సై చేసావు. ఆ సయ్యాలు అనేది ఇప్పుడు ఏదైనా కూడా పోలీసు చట్టంలో లోబడి పనిచేస్తుంది. ఇప్పుడు మీకు ఏం మాట్లాడడానికైనా అవకాశం ఉంటుంది, కానీ మేము అంటే being a officer, being a DSP, CI, SI మాట్లాడాలంటే మేము చట్టం పరిధి లోపలనే చట్టానికి లోబడే మాట్లాడాల్సి ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు చట్టం నిషేధించిన ఏవి కూడా అనుమతించబడవు. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఒకవేళ లేదు చేస్తామంటే దాని పరిణామాలు మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. రెండోది ఇప్పుడు డీజే అన్నారు.
ఈ కార్యక్రమంలో Dharmapuri municipal chairperson Sangi Satyamma, vice chairman Indarapu Ramaiah, Dharmapuri CI Ram Narasimha Reddy, SI Mahesh, municipal మరియు విద్యుత్ శాఖ అధికారులు, హిందూ ముస్లిం మత పెద్దలు మరియు మంటప నిర్వాహకులు పాల్గొన్నారు.